అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో పార్ట్ వన్ థర్టీ త్రీ ముగింపు విందాం. సుశీల గారు కళ్ళు మూసుకుని తన కన్నయ్యకి దండం పెట్టుకుంటూ ఉంటే ఇంతలో ఆ ప్రదేశాన్నంతా చుట్టూ పరిశీలిస్తున్న హర్షకి ఎక్కడి నుండో ఒక చిన్నపిల్ల ఏడుపు చాలా మధురంగా వినిపిస్తుండడంతో, హే చిన్నపాప ఎవరో పాట పాడుతున్నట్టుగా ఉందే అనుకుంటూ కళ్ళు మూసుకుని దండం పెట్టుకుంటున్న తన తల్లిని చూసి, అమ్మ ప్రేయర్ చేసుకోవడానికి ఇంకా చాలా టైం పడుతుంది కాబట్టి ఈ లోపు నేను వెళ్ళొచ్చేయచ్చు అనుకుని మెల్లిగా అక్కడి నుంచి వెళ్ళి ఆ మ్యూజిక్ ఎక్కడి నుంచి వస్తుందా అనుకుంటూ అది వస్తున్న వైపుకు వెళ్ళాడు హర్ష. అలా వెళ్తున్న హర్షకి ఆ గుడిలోనే వేరే వైపు శ్రావ్యను ఒళ్ళో వేసుకుని ఆడిస్తున్న ఆమె నానమ్మ కనపడి వెంటనే వాళ్ళ దగ్గరికి వెళ్ళి పాలుగారే బుగ్గలతో ఎంతో ముద్దుగా ఏడుస్తున్న శ్రావ్యను చూసి మైమర్చిపోతూ, బామ్మ ఈ పాపేనా పాట పాడుతోంది అని అడిగాడు శ్రావ్య బుగ్గల్ని పట్టుకుని లాగేస్తూ. అతను అలా బుగ్గలు పట్టుకుని లాగేయడంతో శ్రావ్య ఏడుపు ఆపేసి బుంగమూతి వేయగా అది చూసిన హర్ష, అప్పబ్బా పాప ఎంత ముద్దొచ్చేస్తోందో అంటూ ఆమెను తన ముద్దుల్లో ముంచేశాడు హర్ష. అది చూసిన బామ్మగారు, ఎవరు బాబు నువ్వు, ఎవరబ్బాయివి నువ్వు అంటూ హర్ష తలనిమురుతూ అడుగుతుంటే హర్ష, అది కాదు బామ్మ, ముందు చెప్పండి, ఇంత చిన్న పాప పాట ఎలా పాడుతోంది అసలు అని అడిగాడు. అందుక బామ్మగారు, పాట పాడడం ఏంటి నాయనా ఏడుస్తుంటేను అంటుంటే, లేదు పాప ఏడవడం లేదు, మ్యూజిక్ ఛానల్స్లో వచ్చినట్టుగా చాలా అందంగా రాగాలు తీస్తోంది అన్నాడు హర్ష. దానితో అతని మాటలకు బామ్మగారు హర్ష వైపు విచిత్రంగా చూస్తూ నవ్వుతుంటే ఇంతలో కన్నయ్య అంటూ సుశీలగారు అక్కడికి వచ్చి, నాకు చెప్పకుండా ఇక్కడికి వచ్చి ఏం చేస్తున్నావు అంటూ బామ్మగారి ఒళ్ళో ఉన్న శ్రావ్యని చూసి, అబ్బా పాప ఎంత ముద్దుగా ఉందో, మీ మనవరాలా అండి అంటూ ఆవిడ పక్కనే కూర్చుని పాపను చేతిలో తీసుకుని ముద్దు చేస్తూ, పాప పేరేంటండి అని అడిగారు సుశీల గారు. అందుకు బామ్మగారు, పాపకి ఇంకా పేరు పెట్టలేదండి, మా ఆరాధ్య దైవమైన కృష్ణయ్య సన్నిధిలో పాపకు నామకరణం చేయడానికే ఇదిగో ఇలా వచ్చాం అన్నారు ఆవిడ. అందుకు సుశీల గారు, నేను కూడా కృష్ణయ్య భక్తురాలేనండి, ఇంతకీ ఏం పేరు పెట్టబోతున్నారు పాపకి అని అడిగారు. వాళ్ళిద్దరూ అలా మాట్లాడుకుంటూ ఉంటే హర్ష సుశీల గారి పక్కన చేరిపోయి ఆవిడ ఒళ్ళో ఉన్న శ్రావ్యతో మాట్లాడుతూ ఆమె బుగ్గలు గిల్లుతూ అలా మన బుల్లి హర్ష శ్రావ్యలు నవ్వుతూ ఆడుకుంటున్నారు. సుశీల గారి ప్రశ్నకు బామ్మగారు, నేనైతే సుచరిత అనే పేరు పెడితే బాగుంటుందని అనుకుంటున్నాను తల్లి, కానీ మా కోడలి పిల్ల తనకి నచ్చిన పేరు పెట్టుకుంటాను పట్టుబట్టింది అన్నారు పెదవి విరుస్తూ పెద్దావిడ. మళ్ళీ ఆవిడే, ఆ పేరేంటో కూడా నాకు ఇంకా చెప్పలేదు, ఆ పేరేంటని అడిగితే ఇప్పుడు పాపకు పేరు పెట్టినప్పుడు వినండి అంది నా కోడలి పిల్ల, ఎక్కడా పేరు నాకు నచ్చకపోతే నేను గొడవ చేస్తానేమోనని అన్నారా పెద్దావిడ.
సుచరిత అన్న పేరు విన్న హర్ష ఆ సూ తీసేసి చరిత అని ఆ పేరును మనసులో నింపేసుకుని చరిత చరిత అంటూ శ్రావ్యతో ఆడుతున్నాడు హర్ష. ఇంతలో సుశీల గారు, హో అవునా, సరే అండి, మాకు టైం అవుతుంది, ఇక మేము వెళ్తాము, రాకన్నయ్య ఇక వెళ్దాం, అక్కడ డాడీ వాళ్ళు మన కోసం ఎదురు చూస్తూ ఉంటారు అనడంతో వెంటనే హర్ష, నోమా నేను రాను, పాపను కూడా మనతో తెస్తానంటే చెప్పు, అప్పుడు వస్తాను, లేదంటే రాను, నాకు పాప చాలా బాగా నచ్చింది, ప్లీజ్ మా నాకు పాప కావాలి అని కాల్ చేయడం మొదలుపెట్టాడు హర్ష. అతని మాటలకు బామ్మగారు హర్ష వైపు అబ్బురంగా చూస్తూ నవ్వుకుంటూ ఉంటే అందుకు సుశీల గారు, కన్నయ్య ఏంటా మాటలు, పాప మనతో ఎలా వస్తుంది, నేను లేకుండా నువ్వు ఉండగలవా, అలానే పాప కూడా అనడంతో బామ్మగారు, చూడు బాబు, ఒక అమ్మాయి గడప దాటొచ్చేది తనకు పెళ్ళై తన అత్తారింటికి మాత్రమే అన్నారు ఆవిడ. అందుకు హర్ష, అలా అయితే మా ఇద్దరికి ఇప్పుడే పెళ్లి చేసేయండి అన్నాడు. అందుకు బామ్మగారు చిన్నగా నవ్వుతూ, నీది ఇప్పుడు పెళ్లి చేసుకునే వయసు కాదు నాన్న, నువ్వు తను పెళ్లి చేసుకోవాలంటే ఇంకో ఇరవై ఏళ్ళు ఆగాలి. అలా అని ఇరవై ఏళ్ల తర్వాత నువ్వు వచ్చి మా పిల్లని అడిగినా కూడా అప్పుడు మా పిల్లకు నువ్వు నచ్చితేనే మీకు పెళ్లి చేస్తాం, లేదంటే లేదు అన్నారా పెద్దావిడ. వాళ్ళ మాటలు వింటూ సుశీల గారు కూడా నవ్వుకుంటూ ఉంటే హర్ష, నేనెందుకు నచ్చను బామ్మ తనకి, కావాలంటే నువ్వే చూడు నాతో ఎలా ఆడుకుంటోందో, తనకు నేను చాలా బాగా నచ్చాను అన్నాడు హర్ష. అందుకు బామ్మగారు, ఇప్పుడు నువ్వు తనకి నచ్చినా కూడా ఇప్పుడు తను చిన్నపిల్ల కాబట్టి నిన్ను వెంటనే మర్చిపోతుంది నాయనా అన్నారు. దానితో హర్ష, అలా ఎలా మర్చిపోతుంది నన్ను, నో పాప నన్ను మర్చిపోవడానికి వీల్లేదు అంటూ, చరి నువ్వు నన్ను మర్చిపోవడానికి వీల్లేదు, ఒకవేళ మర్చిపోయావంటే నీకు తొడపాసం పెట్టేస్తా అన్నాడు హర్ష. దానితో మన శ్రావ్య పాపకు ముక్కు మీద కోపం ఉంటుంది కాబట్టి తన్ని తిడుతున్న హర్షను తిట్టించడానికి ఒక్కసారిగా రాగం అందుకుంది. దాంతో సుశీల గారు, కన్నయ్య నువ్వు ఉన్న చోట ఉండవు కదా అంటూ శ్రావ్యను బామ్మగారి చేతికిచ్చి, ఏమనుకోకండి చిన్నపిల్లాడు కదా, మనం క్షమించండి అంటూ హర్షను ఎత్తుకుని తీసుకెళ్ళిపోతుంటే హర్ష సుశీల గారు భుజంపై నుండి శ్రావ్య వైపే కోపంగా చూస్తూ, నన్ను మర్చిపోయావంటే గుర్తుందిగా తొడపాసం పెట్టేస్తే ఇక నన్ను ఎప్పటికీ మర్చిపోలేవు నువ్వు అన్నాడు హర్ష. హర్ష మాటలకు బామ్మగారు నవ్వుకుంటూ ఉంటే ఇంతలో రాధగారు వాళ్ళు వచ్చి, అత్తయ్య మీకు నచ్చిన పేరు పెట్టడం లేదని పాపని ఇక్కడ తెచ్చేసుకుని దాచేసుకున్నారా, బుజ్జితను త్వరగా ఇలా ఇవ్వండి, అక్కడ ముహూర్తానికి టైం అయిపోతుందని చెప్పి శ్రావ్యం తీసుకెళ్ళిపోతుంటే వాళ్ళని చూసిన హర్ష, మా నన్ను దించు నేను నడుస్తాను అని చెప్పి ఆవిడ దించిన తర్వాత ఇద్దరూ చేయి పట్టుకుని గుడిమెట్లు దిగుతూ ఉంటే హర్ష మాట్లాడుతూ, ఇందాక బామ్మ చెప్పింది కదా పాపకి ఏదో నమకరం ఏదో అని అంటుంటే దానికి సుశీల గారు చిన్నగా నవ్వుతూ, నామకరణం కన్నయ్య అన్నారు. అందుకు హర్ష, అంటే ఏంటమ్మా ఆ పాపకి ఏం చేస్తారు అని అడిగాడు హర్ష.
అందుకు సుశీల గారు, నామకరణం అంటే ఈరోజు పాపకు ఒక పేరు సెలెక్ట్ చేసి ఆ పాప చెవిలో తన పేరు చెప్తారు కన్నయ్య అని చెప్పారు. అందుకు హర్ష, అలా ఎందుకు చెప్తారు అని అడిగితే సుశీల గారు, ఎందుకంటే ఏముంది, అది ఆ పాప పేరు కాబట్టి ఆ పాప గుర్తుండేలా ఆ పాప చెవిలో చెప్తారు అన్నారు సుశీల గారు. అందుకు హర్ష ఏదో ఆలోచిస్తూ, అలా చెప్తే ఆ పాప ఎప్పటికీ తన పేరు మర్చిపోదా అంటే అతని ఉద్దేశం తెలియని సుశీల గారు, హా తన పేరు తను ఎలా మర్చిపోతుంది కన్నయ్య, అందరూ తన్ని తన పేరు పెట్టి పిలుస్తారు కాబట్టి అంటుండగానే హర్ష ఆవిడ చెయ్యి వదిలించేసుకుని ఒక్కసారిగా వాయువేగంతో గుళ్ళోకి వెళ్ళి, అలానే మీరు వీడియోలో చూశారుగా అదే ఘనకార్యం చేసి సుశీల గారు మెట్లెక్కి పైకొచ్చేలోపు హర్షనే తిరిగొచ్చేసి, పాపను చూడాలనిపించి వెళ్ళి చూసొస్తున్నానమ్మా అంటూ ఆవిడ అడగకముందే చెప్పేసి ఆ తర్వాత వాళ్ళు హైదరాబాద్ వెళ్ళిపోయారు. ఆ విధంగా సుశీల గారు చెప్పడం ముగించి, ఈ వీడియో చూసేంతవరకు నాకు తెలియదు నాకు అన్నయ్య ఆ రోజు ఇంత ఘనకార్యం చేశాడని అని నవ్వుతుంటే, మెట్ల దగ్గరున్న హర్షాశ్రావ్యలు కూడా చిన్నగా నవ్వుకుని బ్లష్ అవుతుంటే ఇంతలో రాధగారు, బుచ్చితల్లి ఈ రోజుకు బాబు మా దగ్గరే పడుకుంటాడు, సో మీరు వాడి గురించి ఏం దిగులు పెట్టుకోకండి అని చెప్పడంతో శ్రావ్య వెంటనే నాలుక కరుచుకుని, సరే మమ్మీ బాబు ఏడిస్తే నా దగ్గర తీసుకొచ్చేయని చెప్పి వెనక తిరిగి చూడగా రాధగారు అరవడంతోనే అలర్ట్ అయిన హర్ష అప్పటికే పైకి జంప్ అయిపోయాడు. దానితో శ్రావ్య వెంటనే పైకి వెళ్ళి తన రూమ్లోకి వెళ్ళి హర్ష కోసం చుట్టూ చూస్తోంది. ఇంతలో డోర్ దగ్గరే దాగున్న హర్ష ఆమె లోపలికి రాగానే మెల్లిగా బయటకు వెళ్ళిపోవడానికి ట్రై చేస్తుంటే ఇంతలో శ్రావ్య వెనక్కి తిరిగి అతను చూసి ఆగండి అంటూ అతను రూమ్ దాటనివ్వకుండా వెంటనే తను చేయి పట్టుకుని తన బలమంతా ఉపయోగించి అతను వెనక్కి లాగుతుంటే అతని ఇంచు కూడా కదలకుండా అలాగే నిలబడి ఆమె తిప్పలను చూసి నవ్వుకుంటున్నాడు. మిమ్మల్ని ఇలా కాదు అంటూ ఒక్కసారిగా తన చేతి నుంచి పూలతీగను రప్పించి దాన్ని ఇద్దరికీ చుట్టుకునేలా చేయాలని ఎంత ప్రయత్నించినా ఆ శక్తి శ్రావ్య నుంచి రాకపోవడంతో అప్పుడు గుర్తొచ్చింది శ్రావ్యకి. శ్రావ్య హర్షులకి తమ శక్తులు బిడ్డ పుట్టేవరకే ఉంటాయని మహాకార్యం రోజు ఆకాశవాణి చెప్పిన మాటలు. దానితో ఏదో కోల్పోయిన దానిలా శ్రావ్య ఫేస్ పెట్టడంతో ఆమె దగ్గరకు వచ్చిన హర్ష, ఏమైంది బంగారం అంటూ గెడ్డంపై చెయ్యి వేసి తలపైకెత్తబోతుంటే వెంటనే శ్రావ్య హర్షను గట్టిగా పట్టుకుని బెడ్పైకి తోయడంతో హర్ష కూడా ఆమె నడుము పట్టుకుని తన మీదకు లాక్కోవడంతో హర్షతో పాటు శ్రావ్య కూడా బెడ్పై హర్ష మీద పడింది. హర్ష బెడ్పై శ్రావ్య అతనిపై ఉండగా శ్రావ్య చేతులు హర్ష మెడను, హర్ష చేతులు శ్రావ్య నడుమును చుట్టుకునున్నాయి. రాక్షసి, ఏంటి ఇంత బరువు ఉన్నావు అని హర్ష అంటుంటే, నేనెంత, మీ అంత బరువైతే ఉండనులేండి భర్తగారు అంది కళ్ళు తిప్పుతూ శ్రావ్య. అందుకు హర్ష, అవునా బంగారం, నీకెలా తెలుసు అన్నాడు ఆమె నడుము చుట్టూ ఉన్న చేతుల్ని ఇంకా గట్టిగా బిగిస్తూ. దానితో శ్రావ్య, మీ టాపిక్ మార్చాలని చూడకండి, మీరే కదా నాకు మీ పేరు పిచ్చెక్కించారు, మీ వల్లే చిన్నప్పటి నుంచి నేను ఎన్ని మాటలు పడ్డాను మా ఫ్రెండ్స్ దగ్గర అని చిరుకోపంగా శ్రావ్య. అందుకు హర్ష, మరి నిన్నెవరు చెప్పుకోమన్నారు, హర్ష నా మొగుడు, నేను హర్ష ఉన్న పేరు వాడినే పెళ్లి చేసుకుంటానంటూ అని అడగడంతో, నేనేం కావాలని చెప్పేదాన్ని కాదు, నేను ఆల్రెడీ చెప్పాను కదా నాకు మీ పేరంటే ఎంత పిచ్చు, అందుకే ఆత్రం ఆగక అందరి దగ్గర అలా వాగేసేదాన్ని అంది శ్రావ్య. దానితో ఆ మాటలుగా హర్ష చిన్నగా నవ్వి, నువ్వేదో తెగ మాటలు పడిపోయావని బాధపడుతున్నావు, కానీ నేను అలా నీ మైండ్లో నా పేరు రిజిస్టర్ చేసుండకపోతే అప్పుడు నువ్వు ఏ గొట్టంగాడినో చేసుకుని ఉండేదానివి, కానీ నా పేరున్నవాడిని చేసుకోవడం కోసం ఆగుండేదానివి కాదుగా అన్నాడు హర్ష. అందుకు శ్రావ్య, అలా నా పేరు మీ ఒక్కరికే ఉండదు కదా మహాశయ, ఈ లోకంలో కోటి మందికి ఉంటుందా పేరు. అప్పుడు ఆ కోటి మందిలో ఎవరో ఒక హర్షని నేను పెళ్లి చేసేసుకుని ఉంటే అప్పుడేం చేసుండేవారు తమరు అంది కళ్ళెగరేస్తూ శ్రావ్య. ఏం చెయ్యను, జస్ట్ చిన్నప్పుడు చెప్పినట్టుగా తొడపాసం పెట్టేసి ఉండేవాణ్ణి అన్నాడు ఆమె నడుము గిలుతూ. దానితో శ్రావ్య అబ్బా అంటూ, అది తొడకాదు పతిదేవా, నా నడుము అంది చిరుకోపంగా. చిన్నప్పుడంటే తొడపాసం అన్నాను కానీ ఇప్పుడు తొడపాసం ఎందుకు పెడతాను బంగారం, నాకు ఇష్టమైన నడుము పాసం పెడతా గాని. అవును బంగారం, నీకు ప్రపోజ్ చేసిన అందరితోనూ నా పేరున్నవాడినే చేసుకుంటాను చెప్పావంట కదా, మరి నీ లైఫ్లో నేను కాకుండా వేరే హర్ష ఎవరు ఒక్కరు కూడా పరిచయం కాలేదా నీకు అని అడిగాడు హర్ష. అందుకు శ్రావ్య, ఎందుకు పరిచయం కాలేదు, చాలామంది పరిచయం అయ్యారు, వాళ్ళ పేరు తెలియగానే నా హర్ష ఇతనేనేమో అనుకునేదాన్ని కూడా, కానీ నా మనసు మాత్రం నీ హర్ష ఇతను కాదంటూ నన్ను ఆపేసేది. అండ్ ఒక ముగ్గురు హర్షలు నాకు ప్రపోజ్ కూడా చేశారు. దానితో నేను వెంటనే వాళ్ళ లవ్ని యాక్సెప్ట్ చేసేద్దాం అనుకున్న ప్రతిసారి ఇదిగో ఈ బుజ్జి మనసే నన్ను ఆపేసేదంది శ్రావ్య. దానితో హర్ష ముందుకొంగి ఆమె ఎదపై ముద్దిచ్చి thank you so much my love అన్నాడు ఆమె హార్ట్తో. దానితో శ్రావ్య బ్లష్ అవుతూ చిన్నగా నవ్వుకుంటూ ఉంటే హర్ష కూడా ఆమెను చూసి నవ్వుతూ, అవును బంగారు, ఇంకా ఎంతసేపు నా పైనే ఉంటావు, పైకిలే అనడంతో, ఏ ఒక్క టూ అవర్స్ నన్ను మోయలేరా, నేను ఎన్ని గంటలు మిమ్మల్ని అంటూ ఆగిపోయి వెంటనే నాలుగు ఖర్చుకుని ఒక కన్ను మూస్తూ హర్ష వైపు చూడగా ఆమె ఏమనబోయి ఆగిపోయిందో అర్థమైన హర్ష, నాకు నీ అందమైన లిప్స్ని కిస్ చేయడానికి వీలుగా ఉండగా ఇంకా మాటలతో కాలక్షేపం చేస్తున్నానేంటి అంటూ శ్రావ్య పెదవులను అందుకున్నాడు. ఐదు నిమిషాలు ఇద్దరూ అధరామృతాన్ని ఆస్వాదిస్తుండగా హర్ష శ్రావ్య లిప్స్ వదిలి, అవును బంగారం, లాస్ట్ ఇయర్ నీ బర్త్డే ఎప్పుడొచ్చింది, అప్పటికే నేను ఇంకా చరితమత్తులో ఉన్నానా ఏంటి అని అడిగాడు హర్ష.
అందుకు శ్రావ్య కోపంగా, అవును అప్పుడు మీరు చరితమత్తులో ఉండిపోయి తను మీకు నేను తను కొట్టిన వీడియో చూపించడంతో ఆ రోజే తమరు రెచ్చిపోయి మీకు నేనే మీ అసలైన చరిత్రను సర్ప్రైజ్ ఇద్దాం అనుకునేలోపు మీరు నన్ను కొట్టి ఆ రౌడీ వెధవల దగ్గర వదిలేసి వెళ్ళిపోయారనడంతో ఇంతలో హర్ష ఏదో అనబోతుంటే శ్రావ్య మళ్ళీ మాట్లాడుతూ, అయినో అది నేను మిమ్మల్ని వదిలి వెళ్ళిపోవడానికి మీరు వేసుకున్న స్కెచ్ అని నాకు గుర్తుంది అంది మూతి బిగించుకుంటూ. మూత అలా ముడుచుకోకే బంగారం, అసలే మనం ఉన్న పొజిషన్ నన్ను ఇంకా టెంప్ట్ చేస్తోంది అని హర్ష అనడంతో, మరి మంచి మూడ్లో ఉండగా ఎందుకు ఆపేసి ఆ చరిత్ర టాపిక్ తీసుకొచ్చారు అంటూ చిరుకోపంగా అతని గుండెలపై కొరక్గా, నేను చెయ్యొద్దన్న పనులే చేస్తూ నన్ను ఇంకా ఇంకా రెచ్చగొట్టడం నీకు భలే సరదా కదా బంగారం అన్నాడు హర్ష. దానితో శ్రావ్య, అయ్యో మర్చిపోయానండి, సారీ సారీ, నేను కావాలని కొరకలేదు అంది శ్రావ్య. హర్ష వెంటనే ఆమె లిప్స్ని అందుకుని ఆస్వాదిస్తూ కొంతసేపటికి ఆమె అదరాలకు స్వేచ్ఛనిచ్చి, అమ్మయ్యా కాస్త ఎమోషన్ తగ్గింది, మిగిలిన ఎమోషన్ తర్వాత చూసుకుందామంటూ ఆమెను కళ్ళు మూసుకోమని చెప్పి, నేను చెప్పేంతవరకు కళ్ళు తెరవకు బంగారం అంటూ పైకి లేచాడు. దానితో శ్రావ్య, నాకేమైనా సర్ప్రైజ్ ఇవ్వబోతున్నారా, ఏమిటా సర్ప్రైజ్ అని అడిగింది క్యూరియస్గా. దానితో హర్ష, ఇప్పుడే తెలుస్తుంది కానీ నువ్వు అలానే కళ్ళు మూసుకుని ఉండు బంగారం అంటూ కొంతసేపటికి హర్ష ముందుకొచ్చి కూర్చుని, ఇప్పుడు ఓపెన్ చేయ బంగారం అన్నాడు. దానితో శ్రావ్య కళ్ళు తెరిచి అతని చేతిలో వేలాడుతున్న చరిత అనే లాకెట్ ఉండే తన చైన్ చూసుకుని వెంటనే, హాయ్ నా చైన్ అంటూ అతని చేతిలోంచి అది తీసుకుని, దీని విషయమే మర్చిపోయాను నేను, ఇది నాకు ఎంత ఇష్టమో తెలుసా అంటూ దాన్ని మెడలో వేసుకుంటూ ఉంటే హర్ష దాన్ని అందుకుని అతనే వేస్తున్నాడు. ఇది మా నానమ్మ ఎంతో ప్రేమగా నా కోసం చేయించిందండి, తనకు కూడా చరితన్ననేమి ఇష్టం కదా, అందుకే నేను రాసుకునే టైపులో ఇలా నా కోసం చేయించి నా బర్త్డే ప్రజెంట్ చేసింది. అప్పట్లో ఇది పోయిందనుకుని చాలా ఫీల్ అయ్యాను, కానీ మీ డైరీ చదివాక అది మీ దగ్గరే ఉందని తెలిసి చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. బట్ మిమ్మల్ని అడగడం మర్చిపోయాను అంది శ్రావ్య. అందుకు హర్ష మాట్లాడుతూ, మనం పెద్దయ్యాక మొదటిసారిగా నాకు నీ ఉనికిని తెలియజేసింది ఇదే కదా బంగారం, అందుకే నీ బర్త్డే రోజు నీకు ఇది ఇచ్చి నేను సర్ప్రైజ్ చేద్దామని ఇప్పటి వరకు ఇవ్వలేదంటూ ఇంకో గిఫ్ట్ బాక్స్ ఆమె ముందుంచి, ఇది గుర్తుందా బంగారం అని అడిగాడు. అందుకు శ్రావ్య ఆశ్చర్యంగా, ఎందుకు గుర్తులేదండి, ఇది ఆ రోజు మాల్లో మనం కపిల్ డ్యాన్స్ కాంపిటీషన్లో మనం గెలిచినందుకు వాళ్ళు మనకు ప్రజెంట్ చేసిన గిఫ్ట్ కదా ఇది అంటూ దాని చేతుల్లోకి తీసుకుని, నేను నన్ను యాక్సెప్ట్ చేస్తే అప్పుడు మనం ఇద్దరం కలిసి ఈ కపుల్ గిఫ్ట్ ఓపెన్ చేయాలనుకున్నాను, బట్ తీరా చూస్తే అది కనపడకుండా మాయమైపోయింది. దీనికోసం ఎంత వెతికానో తెలుసా, కానీ అస్సలు దొరకలేదు.
ఇది కూడా నన్ను సర్ప్రైజ్ చేయడానికి మీ దగ్గరే ఉంచారన్నమాట అని అడిగింది శ్రావ్య. అందుకు హర్ష అవును అంటూ ఆ తర్వాత ఇద్దరూ కలిసి గిఫ్ట్ ఓపెన్ చేసి చూడగా అందులో రాధాకృష్ణుల ఐడల్ ఉంది. అది చూసిన శ్రావ్య వావ్ నాకు అన్నయ్య బొమ్మ అంటూ మురిసిపోతుంటే హర్ష ఆమె ఎగ్జైట్మెంట్ చూస్తూ అమ్మలానే నీకు కూడా కృష్ణుడంటే అంత ఇష్టమా బంగారం అని అడిగాడు. అందుకు శ్రావ్య ఇష్టం కాదండి, ప్రాణం. ఈవెన్ మా కులదైవం కూడా ఈయనే. సౌదామినిక ఆ జన్మలో నేను ఆ శివయ్య పరమభక్తురాలనే అయినా ఈ జన్మలో శ్రావ్యగా నాకు చిన్నప్పటి నుంచే కృష్ణయ్య అంటే ప్రాణం. ఎంతంటే ఒక్కసారి నేనే ఆయన రాధనేమో అనుకుని తెగ మురిసిపోయేదాన్ని. కానీ మొన్నే తెలిసింది నేను రాధను కాను, ఈ శివయ్య పార్వతిని అంటూ ఒక చేతిలో ఐడల్ పట్టుకుని ఇంకో చేత్తో హర్ష నడుము చుట్టూ చెయ్యి వేసి అతని ఎదపై తలపెట్టుకుంటూ కళ్ళు మూసుకుని. అలా హర్ష శ్రావ్య లైఫ్ ఎంతో సంతోషంగా సాగిపోతోంది. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడితో ఈ బంధం ఏనాటిదో సిరీస్ ముగిసింది. దాదాపుగా రెండు నెలల పైగా సాగిన ఈ కథను ఆదరించి ఈ కథ గురించి కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మన సబ్స్క్రైబర్స్ చాణక్య చనిపోవడం చాలా బాధగా ఉందని కామెంట్ చేశారు. నిజమేనండి, బాధే. కానీ అతను అసురుడు కదా. అలాగే అతను పుట్టింది శ్రావ్య కోసం, శ్రావ్యను చేపట్టడం కోసం. కానీ అది జరగదు కదా. అలా అని చాణక్య శ్రావ్యను కాదని చరితను అస్సలు యాక్సెప్ట్ చేయడు. శ్రావ్య కోసం పుట్టినవాడు శ్రావ్య చేతిలోనే చనిపోయాడు. అతని క్యారెక్టర్ అక్కడితో అయిపోయింది, తీసేయాలి కూడా. అందుకే అతని క్యారెక్టర్ అక్కడితో ముగించడం జరిగింది. ఇంకా ఇంకా చాలా చాలా కామెంట్స్ ఉన్నాయి, కానీ సమయానికి గుర్తు రావడం లేదు. అందుకే ఈ కథ గురించి కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా మీకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీకు ఈ కథ నచ్చి మీరు ఎంతగానో ఈ కథను ఆదరించినందుకు మీకు చాలా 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 thanks. అలాగే మరొక మంచి కథతో మనం మళ్ళీ కలుసుకుందాం. మరి మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.